హాయ్, అందరికీ నమస్కారం అండి. Welcome to Sivareddy real estate properties. ఇది వచ్చేసి సాయి ప్రాపర్టీస్ అండ్ ప్రాజెక్ట్స్ కంపెనీలో రెండో వెంచర్ అండి. దీని వయసు వచ్చేసి దాదాపుగా ఐదు సంవత్సరాలండి. ఇంకో ఐదు సంవత్సరాల్లో ఈ వెంచర్ కటింగ్కి వస్తుంది. మా కంపెనీలో వచ్చి చూడండి. రెడ్ శాండిల్లో ఇన్వెస్ట్మెంట్ చాలా బాగుంటుంది కస్టమర్లందరికీ. కేవలం ఎనిమిది లక్షల రూపాయల పెట్టుబడితో దాదాపుగా రెండు నుంచి మూడు కోట్ల ఆదాయం తీసుకోవచ్చు పది సంవత్సరాల టైంలో. చాలా నమ్మకమైన కంపెనీ. మీరు సైట్ విజిటింగ్ చేయండి, వచ్చి చూడండి, నచ్చితేనే పెట్టుబడి పెట్టండి. సైట్ విజిటింగ్ చేయడానికి మరియు ధర మరియు మరిన్ని వివరాల కోసం సంప్రదించండి. వై శివప్రసాద్ రెడ్డి. నా కాంటాక్ట్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాను కింద. కంపల్సరీగా మీరు బాగుంటుంది, తరతరాల వరకు మీ పిల్లల భవిష్యత్తు కోసం బాగుంటుంది. చూడండి.